హాయ్ గైస్, ఎలా ఉన్నారు అందరూ? వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వ్లాగ్లో టోటోతో మేమిద్దరం కలిసి పార్క్ వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసాము. వాడు ఎలా ఆడుకున్నాడు అని ఉంటది. అలానే నేను ఒక మట్టి పాత్ర తీసుకున్నాను, దాన్ని ఎలా క్లీనింగ్ చేశాను, దానికి మొత్తం సీజనింగ్ ఎలా చేశాను అని చెప్పి లాస్ట్ లాస్ట్లో పెట్టాను. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి మొత్తం. నార్మల్గా మేము బయట తిరుగుతా ఉంటే ఈ పార్క్ రోజు చూస్తాము. టోటో గాడిని తీసుకురావాలని ఎప్పటి నుండో అనుకుంటున్నాం. మొత్తానికైతే ఈ రోజు కుదిరింది. లోపలికి వెళ్ళంగానే పిల్లలందరినీ ఆడుకోవటం చూసి వాడు ఒక్కసారిగా షాక్ అయిపోయి అంతే చూస్తున్నాడు, ఎవరు వీళ్ళంతా అన్నట్టు. ఫస్ట్ టైం కదా వాడు అలా చూడటం చాలా మంది పిల్లల్ని. వెళ్ళామనే కానీ వాడికి అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు. ఎప్పుడెప్పుడు కిందకి దిగి మట్టిలో ఆడుకుందామా అని చూస్తున్నాడు. అక్కడ వదులుదామంటేనే మొత్తం వాటర్ ఉన్నాయి. ఈవినింగ్ టైంలో అలా పిల్లల్ని బయటకు తిప్పుతా ఉంటే చాలా బాగుంటది కదా వాళ్ళకి కూడా. ఎందుకంటే చెట్లు అంతా గ్రీనరీ గ్రీనరీగా ఉంటది కదా, వాళ్ళకి కూడా కళ్ళకు చూడటానికి బాగుంటది, పీస్ఫుల్ గా ఉంటది. తర్వాత వాళ్ళ పెద్దనాన్న దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళ పెద్దనాన్న ఇలా మెళ్ళ మీద ఎక్కించుకొని తిప్పుతా ఉంటే వాడికి చాలా హ్యాపీగా ఉంటది, నవ్వుకుంటానే ఉంటాడు పైన కూర్చొని. మళ్ళీ అంత నమ్మకం ఉండదు పెద్దనాన్నంటే, ఎక్కడ పడేస్తాడని చెప్పి జుట్టు మాత్రం గట్టిగా పట్టుకుంటాడు. మా ఇద్దరికి మాత్రం ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, ఏందో కొత్తగా ఉంది పార్క్ కి వాడిని తీసుకొని వెళ్ళి ఆడిపిస్తా ఉంటే. చెప్పాలంటే బండి మీద వచ్చేటప్పుడు ఫుల్ నిద్రమత్తులో ఉన్నాడు, పడుకోకుండా. ఇంకా సడన్ గా ఇక్కడికి రాగానే అసలు వాడికి నిద్ర ఎట్టు పోయిందో, ఇంకా ఆడుకుంటానే ఉన్నాడు వచ్చినప్పటి నుండి. తర్వాత ఇంకాసేపు ఆడిపించాక మళ్ళీ డైపర్ ఏమన్నా ఫుల్ అయిపోయిందేమో అని చెప్పి చెక్ చేస్తున్నాను. తర్వాత ఇక్కడ ఒక చిన్న పాప వాకింగ్ చేసుకుంటా వెళ్తుంది. తను నడుస్తుంటే చెప్పులు సౌండ్ వస్తున్నాయి. ఇంకా వాడికి ఏమనిపించిందో వాటినే చూస్తున్నాడు. వాడికి ఆల్రెడీ ఉన్నాయి అలాంటి చెప్పులు, కానీ వాడు ఇంకా నడవడు కాబట్టి వాడికి అర్థం కావట్లేదు. సేమ్ నీకు అలాంటి చెప్పులు ఉన్నాయి అని చెప్పి నేను చెప్తున్నా. ఇంకా వాడేమో బాయ్ చెప్పు అంటే అంతే చూస్తున్నాడు అమ్మాయి వెళ్ళిపోయేదాకా. పార్క్ వచ్చినప్పటి నుండి నా కాన్సన్ట్రేషన్ అంతా ఉయ్యాల మీదే ఉంది. ఆంటీ వాళ్ళు కూడా ఎలా ఊగుతున్నారు. అసలు పార్క్ వెళ్ళానంటే నా చిన్నప్పుడు ఉయ్యాలను అసలు వదిలేదాన్ని కాదు నేను. ఎంత హైట్ అంటే అంత హైట్ ఊగుతా ఉండేదాన్ని చిన్నప్పుడు. అసలు అంత ఇష్టం నాకు ఉయ్యాలంటే. నుంచొని ఊగేదాన్ని, ఆ తర్వాత నేను నుంచొని మళ్ళీ ఇంకొకరు కూర్చోబెట్టి కూడా ఊపుతా ఉండేదాన్ని. చిన్నప్పుడు అట్ల తద్దికి చాలా పెద్ద పెద్ద ఉయ్యాలు వేసేవాళ్ళు. ఆ టైంలో ఒకసారి మా బాబాయ్ తీసుకొని వెళ్ళి మా అమ్మాయిని ఊపండి అని చెప్పంటే నన్ను ఒక్కదాన్నే కూర్చోబెట్టారు. వాళ్ళేమో ఫుల్ ఊపేస్తున్నారు అసలు దూరం దూరంగా. మా బాబాయ్ ఉండి చిన్న అమ్మాయి కదా కొంచెం స్లోగా ఊపండి అంటే నేను అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను. నాకు ఆల్రెడీ అలవాటు కాబట్టి ఉయ్యాలంటే. అప్పుడప్పుడు అనిపిస్తా ఉంటది చిన్నప్పుడే లైఫ్ మంది అక్కడే ఫ్రీజ్ అయిపోయి ఆగిపోతే ఎంత బాగుంటుందా అని చెప్పి. అలానే నైంటీస్ కిడ్స్ గురించి ఎంత చెప్పుకున్నా కానీ తక్కువే. ఆ టైంలో మనం ఎంజాయ్ చేసిందంతా ఇప్పుడు జనరేషన్ పిల్లలు అసలు ఎంజాయ్ చేయలేకపోతున్నారు. పెద్ద డిఫరెన్స్ ఏంటంటే నా చిన్నప్పటికి ఇప్పటికి నేను గమనిస్తుంది వాతావరణం, అసలు ఆ గాలిలో కూడా చాలా డిఫరెన్స్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు నేను చెప్పినవన్నీ మీలో ఎంతమంది కనెక్ట్ అవుతారో నాకు కమెంట్స్ లో చెప్పండి. డెడికేటెడ్ టు నైంటీస్ కిడ్స్ ఇది మాత్రం. నేను ఈ మధ్య ఇన్స్టాలో చూసాను, నైంటీస్ కిడ్స్ మీ ఇయర్స్ ని బట్టి మీ ఏజ్ ఎంతో చూసుకోండి అని చెప్పి ఒక చిన్న మీమ్ లాగా వచ్చింది. నాకు అప్పుడైతే ఎంత బాధ అనిపించింది.
మా
హస్బెండ్కి చూపించి నీది ఇంకా కంప్లీట్ అయిపోయింది, త్రీ డికేట్స్ అయితే థర్టీస్కి ఎంటర్ అయిపోయావు అని చెప్పి చూపిస్తుంటే నవ్వుకుంటున్నాడు. ఇంత డిఫరెన్స్ వచ్చిందా, ఇంత చేంజ్ అయిపోయామా మనం, ఇంత వయసు అయిపోయింది అన్నట్టు. మన చైల్డ్హుడ్ అంతా నిన్న మొన్న అయిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. అసలు అప్పట్లో అసలు నో స్ట్రెస్, అసలు ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ ఉండే కాదు, హ్యాపీ లైఫ్ నడుస్తూ ఉండేది.
ము
ముఖ్యంగా మన చిన్నప్పుడు ఫ్రెండ్స్ని ఎంతమంది మిస్ అవుతున్నారు చెప్పండి. ఇప్పటికీ నా ఫ్రెండ్తో నేను మాట్లాడుతూ ఉంటా. ఫోర్త్ క్లాస్ నుండి ఫ్రెండ్స్ మేమిద్దరమే. అప్పటికి ఇప్పటికి ఎంత చేంజ్ అయిందో అనిపిస్తుంది.
చిన్న
చిన్నప్పుడు గంటకి రెండు రూపాయలకి సైకిల్ తీసుకొని సమ్మర్ హాలిడేస్ లో సైకిల్ దొక్కుంటా వెళ్ళే వాళ్ళం మేము. అలానే ఇంటి దగ్గర షాప్ లో ఎక్కడ రస్నా ప్యాకెట్లు అయిపోతాయి అని చెప్పి ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళి త్వరగా తెచ్చుకునే వాళ్ళమే. ఎన్ని ఫ్లేవర్స్ ఉండే అంటే ఆరెంజ్, గ్రేప్, లెమన్, ఈ మూడు ఫ్లేవర్స్ అయితే ఒక కాస్ట్, బాదం పాల ప్యాకెట్ అయితే ఇంకా కొంచెం కాస్ట్ ఎక్కువ. ఆ టైంలో మనకి రూపాయి రెండు రూపాయలు ఇవ్వటానికి కూడా చాలా ఇది చేసేవాళ్ళు కదా ఇంట్లో. ఆ తర్వాత గొట్టాలు తీసుకొని వేళ్ళకు పెట్టుకొని తింటాము, పక్కన చిన్న బంకులోకి వెళ్ళి కొనుక్కొని.
ఆ
తర్వాత సమ్మర్ టైంలో మనకి ఎలుక బంట్లు వచ్చాయి, క్యామెల్స్ వచ్చాయి, వాటి మీద ఎక్కి తిరగటము.
నేనైతే
నేనైతే ఎప్పుడు ఎక్కలేదు, ఎందుకంటే అదేమో అంత హైట్ ఉంటుంది, ఎక్కడ పడేస్తుంది అని చెప్పి భయం ఉండేది.
అలా
అలానే పావలా పెట్టి ఆశా చాక్లెట్స్, అలానే రూపాయికి నాలుగు తాటి చేపలు తెచ్చుకునే వాళ్ళం, ఒక్కొక్కటి పావలా ఉండేది. ఇప్పుడు ఆ తాటి చేపలు కూడా దొరకటం రేర్ అయిపోయింది. ఇంకా సమ్మర్ లో మనకి ఈవినింగ్ టైం అందరం బయట మంచాలు వేసుకొని కూర్చునే వాళ్ళం. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి కూర్చొని కబుర్లు చెప్పుకుంటా ఇంటి ముందు ఫుల్గా నీళ్లు కొట్టే వాళ్ళము. చల్లగా ఉంటది, మళ్ళీ నైట్ పడుకునేసరికి మంచిగా ఫ్రెష్ గాలి వస్తుందని.
ఎవరు
ఎవరొకళ్ళ ఇంట్లో ఒక్క టీవీ ఉంటది కదా, ఈవినింగ్ టైంకి పక్కన ఉన్న వాళ్ళందరూ వచ్చేవాళ్ళు ఏదో ఒక సీరియల్స్ చూడటానికి అని చెప్పి. మా ఇంట్లో కూడా అదే జరుగుతూ ఉండేది. అలానే ఒక ల్యాండ్ లైన్ ఉండేది. ఆ ల్యాండ్ లైన్ కి బిల్ ఎక్కడ వస్తుందా అని చెప్పి డైల్ ప్యాడ్ కి ఒక చిన్న లాక్ లాంటిది వేసేసేవాళ్ళు, ఓపెన్ చేయకుండా.
ఆ
మా నాన్నమ్మో ఎవరో వచ్చి ఇస్తే గానీ అది ఓపెన్ అయ్యేది కాదు కీ. మా డాడీ ఎప్పుడెప్పుడు కాల్ చేస్తాడని చెప్పి వెయిట్ చేస్తా ఉండేవాళ్ళమి. మా మమ్మీ మా డాడీతో మాట్లాడటానికి అని చెప్పి మమ్మల్ని తీసుకొని వెళ్ళేది కాయిన్ బాక్స్ దగ్గరికి. కాయిన్ బాక్స్ లో మాట్లాడుకుంటా ఉండేవాళ్ళం. కాయిన్స్ వేస్తుంటే ఎంత సాటిస్ఫాక్షన్ ఉండేదో. అక్కడ అందులో సెకండ్స్ అయిపోయే కొద్దీ మమ్మల్ని చూస్తూ ఉండేది, కాయిన్స్ వేయండి ఏంటి లేట్ చేస్తున్నారు అన్నట్టు. అసలు ఎంత నవ్వు వస్తుంది ఇప్పుడు అవన్నీ తలుచుకుంటుంటే.
ఒక్కొక్కసారి
ఒకసారి మా మమ్మీతో పాటు కూడా వెళ్ళే వాళ్ళం కాదు. మా మమ్మీ ఫోన్ మాట్లాడటానికి వెళ్ళిన టైంలో మేము వెళ్ళి బూస్ట్ తినొచ్చు హ్యాపీగా అని చెప్పి మా మమ్మీ ఎక్కడో దాచిపెట్టేది మాకు తెలియకుండా.
స్కూల్
స్కూల్ నుండి వస్తుంటే బస్సు ఎప్పుడెప్పుడు త్వరగా వెళ్తుందా ఇంటికి, మళ్ళీ ట్యూషన్కి వెళ్ళే టైం లోపు ఇంటికి వెళ్ళి కార్టూన్ కంప్లీట్ చేయాలి.
Make way for Noddy, Noddy!
ఎంతమందికి గుర్తుంది ఈ పాట? ఆ తర్వాత ఆజ్వాల్డ్ చూసేవాళ్ళమి. అసలు ఇలాంటివి చెప్పుకుంటా పోతే ఎన్ని ఉన్నాయో చెప్పాలంటే చాలానే ఉన్నాయి. పార్ట్ టూ చేయమంటే చేస్తాను, మీరు నాకు కమెంట్స్లో చెప్పండి. ఇంకా మార్నింగ్ లేచాక రోజు వీళ్ళిద్దరు రొటీన్ సేమ్ ఇదే ఉంటుంది, సింబాది మా హస్బెండ్ది. మొత్తానికి ఈ రోజు వీళ్ళిద్దరిని ఇలా క్యాప్చర్ చేయగలిగాను. నేను కెమెరా ఆన్ చేయడం చూసాడంటే మా సింబాగాడు వెంటనే ఆపేస్తాడు, అందుకే వాడికి తెలియకుండా క్యాప్చర్ చేశాను. ఈ మధ్య అల్యూమినియం పాత్రలు నాన్ స్టిక్ వాడకూడదని చెప్పి అంటున్నారు కదా, అందుకే రీసెంట్గా నేను మట్టి పాత్రలు తీసుకుందాం అనుకున్నాను.
ఇంకా మా హస్బెండ్కి చెప్పాను, ఒకటి తీసుకొని చూద్దాము, ఇది బాగుంటే మళ్ళీ తీసుకోవచ్చు అనుకున్నాను. ఇది వచ్చి నాకు టూ హండ్రెడ్ రూపీస్ పడింది. ఒక కేజీ వండుకోవచ్చు. స్టీల్ వాటిలో కూడా వండుకోవచ్చు, కానీ నాకు ఎందుకో ఎప్పుడు నుండో అనిపిస్తూ ఉండేది మట్టి పాత్రలో ఒకసారి వంట చేసుకొని తినాలి అని చెప్పి, అందుకే ఇది తీసుకున్నాను. ఇది క్లీనింగ్ ప్రాసెస్ చేస్తున్నా ఇప్పుడు. నేను కొన్న ఆంటీనే అడిగాను, ఆంటీ చెప్పినట్టే చేశాను నేను కూడా క్లీనింగ్ ప్రాసెస్. ఇంకా ఆంటీ చెప్పారు నైట్ అంతా నానపెట్టేయాలంట మట్టి పాత్ర తీసుకున్నప్పుడు. ఇంకా మార్నింగ్ తీసుకొని దాన్ని క్లీన్ చేసుకోవాలి. విమ్ లిక్విడ్ వేసుకొని సాఫ్ట్ స్క్రబ్బర్ ఏదైనా ఉంటే దాంతో క్లీన్ చేసేసుకొని, ఇప్పుడు మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళని గిన్నె నిండా పోసేసి బాయిల్ చేయాలి. సిమ్ లోనే బాయిల్ చేయాలి, హై ఫ్లేమ్ అస్సలు పెట్టకూడదు ఈ మట్టి పాత్రలు. ఇంకా ఇదంతా ఒక ఉడుకు వచ్చేదాకా, కొంచెం పొంగు వస్తాయి కదా, అప్పుడు వచ్చేదాకా దాన్ని బాయిల్ చేసి ఆఫ్ చేయాలి. ఆ వాటర్ అంతా పూర్తిగా చల్లారాలి. వాటర్ చల్లారిపోయాక నీళ్ళన్నీ పారబోసి ఇంకొకసారి కడుక్కొని విమ్ లిక్విడ్ తో తీసుకొని వెళ్ళి దాన్ని ఎండలో పెట్టేసేయాలి. మొత్తం డ్రై అయిపోవాలి. ఎండలో పెట్టాక పూర్తిగా ఆరిపోయాక దాన్ని తీసుకొని ఇంకా మనకి వంటకి వాడుకునే ఆయిల్ ఉంటది కదా, ఆయిల్ వేసేసి మొత్తం బాగా నీట్ గా రాసేయాలి. మనకి ఆయిల్ అంతా ఒక్క చుక్క కూడా లేకుండా మొత్తం పీల్ చేసుకుంటది. ఇంకా అప్పుడు మనం దాన్ని యూజ్ చేసుకోవడానికి రెడీ అయిపోతుంది, వంటలు చేసుకోవచ్చు. ఈ మట్టి పాత్ర వల్ల చాలానే యూజెస్ ఉన్నాయి. నైంటీ పర్సెంట్ దాంట్లో ఉన్న న్యూట్రియంట్స్ అన్ని అంతే ఉంటాయి అంట. అందుకే నేను స్టీల్ దానికన్నా ఇందులో ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నా. రేపు ఎప్పుడైనా వంట చేసినప్పుడు అందులో మీకు రెసిపీ కూడా చూపిస్తాను, అలానే టేస్ట్ ఎలా ఉందని కూడా చెప్తాను. ఇంక ఇక్కడ నేను ఇంట్లో నా పనులు చేసుకుంటున్నాను. ఈ పండగ వచ్చినప్పటి నుండి క్రిస్మస్ టైంలో అంతా మంచం బయట వేసుకొని హాల్ అంతా ఇరుకు ఇరుగ్గా ఉంటే ఒక కోజీ ఫీలింగ్ వస్తుంది. నాకు భలే నచ్చుతుంది ఈ వైబ్స్ అన్ని. ఈ సోఫాలో మా హస్బెండ్ కూర్చుంటాడు, దాని పక్కన మంచం మీద మా సింబాగాడు ఉంటాడు, నేనేమో ఒక సైడ్ కూర్చుంటా. మేము ముగ్గురం ఇలా కూర్చొని ఈవినింగ్ టైమ్స్ లో టీవీ చూస్తా ఉంటాము. ఇదంతా మాకు నచ్చినట్టు చేయటం కాదు, మా సింబాగాడికి ఇష్టం అలా చేయటము. లేకపోతే కూర్చొని అరుస్తా ఉంటాడు, ఇంకా మాకు అర్థమైద్ది వీడు ఇలా ఉంటే నచ్చదని. ఇప్పుడు వాడు అక్కడ కూర్చున్నాడు కదా మంచం మీద, అది వాడి ప్లేస్. ఇంకా వాడు అంతే కూర్చొని బోన్ నవ్వులుకుంటా ఉంటాడు. ఆ పక్కన సోఫాలో మా హస్బెండ్ ఉంటాడు, అటు అవతల పెద్ద సోఫాలో నేను కూర్చుంటాను. లేచి వెళ్ళిపోతున్నాడు చూసారా, నన్ను డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పి. నేను ఊడుస్తుంటే వాడికి తెలుసు వాడు నన్ను డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పి. నేను మళ్ళీ వాడిని లేపుతా అని కూడా తెలుసు ఆ దుప్పటి ఇదిలిచ్చటానికని, అందుకే వెళ్ళిపోతున్నాడు. కొంతమంది డాగ్స్ కి ట్రైనింగ్ ఇప్పిస్తారు చిన్నప్పుడే, అవి ఎలా బిహేవ్ చేయాలని చెప్పి. మేమైతే అసలు అవేమీ నేర్పించలేదు. నాకు చిన్నప్పుడు ఆ టైంలో తెలిసేది కూడా కాదు వాడికి ఇలా నేర్పియాలని. అందుకే వాడికి తగ్గట్టు మేము నడుచుకోవాలి. మా ఇంట్లో మా ఇల్లు అనే కాదు, వాడిది అన్నట్టు ఉంటుంది ఆ ఇల్లు అంతా. ఇప్పుడు చూసారు నేను మ్యాట్ వేస్తుంటే వచ్చి దూకుతాడు కావాలని చెప్పి, దాన్ని నీట్ గా కూడా వేయని. మామూలుగా మా హస్బెండ్ నేను ఇంట్లో ఉన్న రోజు ఆఫ్టర్నూన్ టైం టీవీ చూస్తూ ఉంటాము. ఇప్పుడు అంటే టీవీ వచ్చింది కాబట్టి, ఇంతకు ముందు కూడా రొటీన్ అంతే ఉండేది ఒకప్పుడు టీవీ ఉన్నప్పుడు. ఎందుకు మమ్మల్ని మధ్యాహ్నం టైంలో టీవీ చూడనివ్వడు అంటే, వాడెళ్ళి బెడ్రూమ్ లో రిలాక్స్ అవ్వడానికి మమ్మల్ని పిలుస్తాడు, మీరు కూడా వచ్చి కూర్చోండి నేను పడుకుంటా అని. మళ్ళీ వాడు పడుకున్నప్పుడు మేము ఎక్కడ వాడిని వదిలేసి వెళ్ళిపోతాం అని భయం ఉంటది అనుకుంటా, మళ్ళీ పడుకుంటే వీళ్ళు కనిపించకుండా వెళ్ళిపోతారేమో అని. ఒకప్పుడు డాగ్స్ అంటే ఎంత భయం ఉండేదో. ఇంతకు ముందు మన చిన్నప్పుడు ఎవరి ఇంట్లోకి వెళ్ళినా కానీ బొచ్చు కుక్క పిల్లలు ఉండేవి కదా, వాటిని చూసి భయపడతా ఉండేదాన్ని, కరుస్తే ఏమోనని చెప్పి అరుస్తూ ఉండే. ఇప్పుడు సింబగాడు వచ్చాక అసలు ఆ భయమే పోయింది. కాకపోతే అప్పటికి ఇప్పటికి ఏంటి తేడా అంటే, ఆ టైంలో వాళ్ళు బయట కట్టేసేవాళ్ళు, ఇంట్లోకి ఎక్కువ రానిచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఇవే మనల్ని ఇంట్లో నుండి బయటికి నెట్టేలాగా ఉన్నాయి. రియాలిటీ ఇదైనా కానీ ఇవి బయటికి నెట్టేసినా పర్లేదు, ఇవి చూపించినంత ప్రేమ ఇంకెవరూ చూపించరు. అందుకే ఈ మధ్య డాగ్స్ని అందరూ తీసుకుంటున్నారు. రెండు సెకండ్స్ మనం కనిపించకుండా పక్కకు వెళ్ళినా కానీ ఏదో రెండు సంవత్సరాలు మిస్ అయినట్టు వెంటనే వస్తాయి మన దగ్గరికి. అలా ఉంటుంది వీటితో మనకి రిలేషన్. నేను ఈ మట్టి పాత్ర గురించి ఆల్రెడీ మధ్యలో చెప్పాను కదా, అందుకే ఇప్పుడు ఏం చెప్పట్లేదు. కాకపోతే ఇది లైన్ లో తీసిన వీడియో కదా, వ్లాగ్ లాగా మార్నింగ్ నుండి, అందుకే ఇది లాస్ట్ లో వచ్చింది. అలానే చిన్న చిన్న బాండీలు అవి కూడా చూసాను, తీసుకోవాలి. ఫస్ట్ ఇది ఒక్కసారి ఎక్స్పెరిమెంట్ చేద్దాము, ఇది బాగుంటే అప్పుడు వెళ్ళి తెచ్చుకోవచ్చు అని చెప్పి తీసుకోలేదు. ఆఫ్టర్నూన్ లంచ్ లోకి కోడిగుడ్డు పులుసు పెట్టాను, చింతపండు రసం వేసి. మా హస్బెండ్ ఈ మధ్య ఒకసారి చేశాను కదా ఎక్స్పెరిమెంట్ లాగా, అది బాగా నచ్చి మళ్ళీ చేయమన్నాడు. ఎక్స్పెరిమెంట్ అంటే కర్రీ కాదు నేను చేసింది, ఎక్స్పెరిమెంట్ అందరూ చేసేలానే చేసా. కాకపోతే మా హస్బెండ్కి ఒకసారి చేశాను అలా తింటాడా లేదా అని చెప్పి, ఇంకప్పుడు నుండి నచ్చింది కాబట్టి ఇప్పుడు మళ్ళీ చేసా. సో అది ఈ వ్లాగ్ ఎలా అనిపించింది నాకు కమెంట్స్లో చెప్పండి. అలానే ఈ వీడియోలో మీకు ఏది బెస్ట్ పార్ట్ అనిపించిందో కూడా చెప్పండి. ఈ మధ్య మీరు ఏం చెప్పట్లేదు దాని గురించి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ లైక్స్ వల్ల నాకు ఇంకా మోటివేషన్ వస్తుంది. నచ్చితే లైక్ చేయండి. అలానే కొత్తగా ఎవరైనా చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలానే ఇక్కడ ఇన్స్టా ఐడి కూడా ఇస్తాను, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. ఫోర్ థౌజండ్ అవ్వబోతున్నారు ఫాలోవర్స్, మీరు కూడా ఫాలో చేసేయండి వెళ్ళి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, బాయ్.